హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Farmer Gopi ఛానల్. మీకు ఈరోజు చూపించేది ఏమి పంట అంటే పసుపు. అంటే పసుపు అంటే ఆల్మోస్ట్ అలా అందరికీ తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అందరూ కుకింగ్లో అందరూ యూజ్ చేస్తారు కాబట్టి. అంటే ఇప్పుడు మార్కెట్లో దొరికే పసుపు ఎలా ఉంటుందంటే, అంటే చాలా షైనింగ్గా ఉంటుంది పసుపు. కానీ పసుపు ఒరిజినల్గా ఆ కలర్ అనేది ఉండదు. దాంట్లో సమ్ కెమికల్స్ అవి కలిపి దానివల్ల అది చాలా షైనింగ్గా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. పసుపు అంటే పసుపు చెట్లు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఆల్మోస్ట్ ఆల్ 2 మంత్స్ కంప్లీట్ అయింది దీనికి. ఇంకా 1 మంత్ ఉంటే అంటే రైతుకు చేతికి వస్తుంది ఫ్రెండ్స్ పసుపు అనేది. అంటే దగ్గర నుంచి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అంటే దగ్గర దగ్గరగా ఉంది కదా. అంటే ఇది ఎలా వస్తుందంటే, అంటే మనకి ఎలా తెలుస్తుందంటే ఇది పంట కంప్లీట్ అయిందని. ఇది అంటే పసుపు కలర్కి వచ్చేస్తుంది ఫ్రెండ్స్ దీని ఆకు. అప్పుడు ఇది పండిందని అర్థము. ఆకు ఏ కలర్ ఉంటుందో పసుపు కూడా ఆ కలరే ఉంటుంది ఫ్రెండ్స్. మనకు చెనక్కాయి ఎలా పండుతుందో భూమి లోపల పసుపు కూడా అలాగే పండుతుంది ఫ్రెండ్స్. అంటే వీళ్ళు అక్కడక్కడ పసుపులో కూడా టెంకాయ చెట్లు నాటుకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న చిన్న పంటలు అంటే 3 నెలల పంటలు వేసుకుంటూ ఉంటే ఇది కూడా ఆదాయం వస్తూ ఉంటుంది. అలాగే ఎండ్ ఆఫ్ the day ఒక 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి వాటిల్లో కూడా టెంకాయ చెట్ల వల్ల కూడా ఆదాయం వస్తుంది, టెంకాయల వల్ల. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో మళ్ళీ మామిడి చెట్లు కూడా వేశారు. ఈ రైతు ఎవరో కానీ చాలా ప్లాన్గా బాగా పండిస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే పసుపు 3 మంత్స్కి వస్తుంది, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, అంటే చాలా రకాలుగా పండిస్తున్నాడు ఫ్రెండ్స్. అంటే మనం ఒకటే వేస్తే దాంట్లో లాభం వస్తుందో లేదో తెలియదు, కానీ అదే రకరకాల పంటలు వేస్తే అంటే ఏ సీజన్కి ఆ సీజన్కి ఆ కాయ తినచ్చండి ఫ్రెండ్స్. మీకు మ్యాంగో చెట్టు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అంటే వాళ్ళని అడిగాను ఇది ఎన్ని నెలల చెట్టు అని, నాటి 2 మంత్స్ అయిందన్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అంటే అంటే కొన్ని డిసీజెస్ కూడా వస్తాయి మామిడి చెట్లకి. చూడండి, అంటే రెండు కొమ్మలు ఎండిపోయినాయి, ఒక కొమ్మ మాత్రం పచ్చగా ఉంది. అంటే ఇది తోట పెద్ద తోటే ఫ్రెండ్స్, కాకపోతే అక్కడక్కడ చనిపోయినాయి, వాటికి మళ్ళీ బదులుగా నాటినారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద చెట్లు అనమాట. దాంట్లో ఇక్కడ స్పేస్ ఉంది, చనిపోయిందేమో, ఇక్కడ చిన్న చెట్టు నాటారు ఫ్రెండ్స్. ఇది మీకు తెలుసుంటే మామిడి చెట్టు అంటే ఎన్ని ఇయర్స్ కంప్లీట్ ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పైపు అంటే వాటరు సమ్మర్లో ఆ మూత తీసేసామంటే ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా వాటరు అనే అంటే కాలువలు తీసి కై మీద పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చెట్టు చెట్టుకు చుట్టూరు రౌండ్గా మట్టి ఎగేసి వాటర్కి వాటర్ పెట్టచ్చు. అంటే సమ్మర్లో మాత్రమే అవసరం వాటరు మ్యాంగో ట్రీస్కి, మిగతా అప్పుడు అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా వర్షాలు పడుతూ ఉంటాయి, మట్టిలో తేమ శాతం అనేది ఉంటుంది కాబట్టి అంత అవసరం లేదు. మీకు ఇప్పుడు పనస చెట్టు ఎలా ఉంటుందో చూపిస్తాను. చాలామందికి తెలీదు పనస చెట్టు అనేది, ఎందుకంటే పాతకాలంలో అయితే ప్రతి ఇంటి దగ్గర ఎక్కడో ఒక దగ్గర చూస్తూ ఉంటారు విలేజ్లో. కానీ ఇప్పుడు అలాగా లేదు కదా, అంటే ఇళ్ళ దగ్గర పెంచడం లేదు, చాలా వరకు తీసేస్తున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది నాకు తెలిసి ఒక 5-6 మంత్స్ ప్లాంట్. చూడండి ఆకు ఎలా ఉందో దగ్గరగా చూపిస్తాను మీకు. అంటే ఇది కూడా డ్రిప్ సిస్టమే ఫ్రెండ్స్. చూడండి డ్రిప్ వేశారు, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి ఇది అంటే 6 మంత్స్ ప్లాంట్ మాత్రమే, కానీ దీనికన్నా పెద్ద ప్లాంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే ఇవి ఆల్మోస్ట్ ఆల్ అంటే ఒకే టైంలో నాటు ఉండొచ్చు, కాకపోతే గ్రోత్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అంటే అక్కడ సాయిల్ని బట్టి దాన్ని బట్టి కూడా బాగా గ్రోత్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అంటే ఇంతకుముందు ఇక్కడ మామిడి చెట్లు ఉండేది, వాటిని కాల్ చేశారని ఫ్రెండ్స్, అంటే నరికేసి కాల్ చేశారు. జూమ్ చేస్తున్నాను చూడండి, బాగా కనిపిస్తుందా క్లారిటీగా? అది అంటే ఈ రైతు అంటే తోటకి అతని హద్దు ఎక్కడ వరకు అక్కడ వరకు ఫెన్సింగ్ తీసుకున్నాడు ఫ్రెండ్స్.
ఈ రైతు చాలా ప్లాన్గా బాగా పండించుకుంటున్నాడు ఫ్రెండ్స్. అంటే చాలా మంది రైతులు ఇప్పుడు వేస్తే మామిడి చెట్లు మాత్రమే వేస్తారు, లేకుంటే ఏదైనా కానీ వేస్తే అరటి చెట్లు మాత్రమే వేస్తారు. కానీ ఈ రైతు అలా కాదు, మామిడి చెట్లు వేసాడు, మామిడి చెట్లోనే పసుపు వేసాడు, ఆ పసుపు తోడుగా మళ్ళీ టెంకాయ చెట్లు నాటాడు. ఇలా రకరకాలుగా అంటే ఒక్కొక్కరు ఆలోచనలు ఒక విధంగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది పన చెట్టే. కాకపోతే ఇంతకుముందు చూసిన పన చెట్టుకి ఈ పన చెట్టుకి చూడండి ఎలా ఉందో. అవి గ్రోత్ భలే ఉన్నాయి, కానీ ఇది గ్రోత్ లేదు. ఎందుకంటారు అంటే మనం కరెక్ట్ నర్సరీ నుంచి కూడా ప్లాంట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే కొంతమంది అంటే తల్లి కొమ్మ అంటే డిసీజెస్ ఉన్న మొక్కలు కానీ అవి ఎదగవు సరిగా. మంచి హెల్తీగా ఉన్న చెట్టు తీసుకుంటే హెల్తీగా బాగా గ్రోత్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, అంటే ఇలాగుంటుంది ఆకు. ఇది మీరు చూస్తున్నది పనస చెట్టు ఫ్రెండ్. ఎలా ఉందో చూడండి. అంటే అక్కడక్కడ మీరు గమనించు, అక్కడక్కడ కొమ్మలు కట్ చేసేసారు వాళ్ళు. అంటే చెట్టు మొదలు లావెక్కడానికి, బాగా పైకి పెరగడానికి, అంటే భూమికి తగులుతూ ఉంటే అంత బాగుండదు అనే ఉద్దేశంతో వాళ్ళు బాగా కింద కొమ్మలన్నీ కట్ చేసేసారు. ఇది చూడండి మామిడి చెట్టు. అంటే ఇంతకుముందు వీడియోలో కూడా మీకు మామిడి చెట్టు చూపించాను నేను. అంటే అదే విధంగా ఈ ఈ రైతు కూడా కట్టి చూసారా ఫ్రెండ్స్, ఎలా ఎంత గట్టిగా ఉందో, గట్టిగా కానీ హైట్గా బాగుంది. అంటే ఎందుకంటే చెట్టు ఏమన్నా వర్షాల వల్ల ఎట్ల వల్ల కదిలిపోకుండా గట్టిగా కట్టుకున్నారు ఫ్రెండ్స్. చాలా మంచి పద్ధతి. అంటే తాడు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్టారో. అంటే కొత్తగా చేసే రైతులు కానీ వాళ్ళకి హెల్ప్ఫుల్గా అవుతాయి నా వీడియోలు. అందుకే చాలా కష్టపడి చేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మీరే చూడండి వాటర్ ఎలా ఉంది, వర్షం పడుతుంది, అయినా కూడా ఒక ఫార్మర్ అంటేనే ఎండకి గాలికి చేయాలి ఫ్రెండ్స్. అందుకోసమే మీకోసం చాలామంది కామెంట్ చేశారు, అంటే ఒకసారి మామిడి చెట్లు చూపించండి ఎలా కల్టివేట్ చేయాలో, అందుకే ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత గ్రోత్ ఉందో చెట్టు.
మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్, అంటే మొదలు చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. చూడండి ఎలా ఉందో. ఇది ఎన్ని మంత్స్ ఉంటుందో, అంటే ఎన్ని ఇయర్స్ ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి ఒక 10-12 ఇయర్స్ ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇది చూసారా ఎలా ఉందో తోట. అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే గడ్డి కానీ ఇక్కడ డస్ట్, అంటే చాలామంది కొమ్మలు, మామిడి కొమ్మలు నరికేసి ఎక్కడే అక్కడే వదిలేస్తారు, కానీ రైతు అలాగా చేయలేదు. చూడండి, అంటే చూడండి, ఒక చెట్టుకు ఒక చెట్టుకు ఎంత దూరం ఉందో చూడండి. అంటే ఇప్పుడు అయితే చాలా వరకు దగ్గరగా నాటుతున్నారు. ఎందుకంటే అలా చేస్తే అంటే ఇయర్కి కానీ 2 ఇయర్స్కి కానీ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ కొమ్మలు. కానీ ఇంత దూరం నాటితే కట్ చేసుకోవలేదు, అవసరం లేదు. చూడండి ఈ చెట్టు ఎంత గ్రోత్ ఉందో, ఎలా పెరిగిందో. నాకు తెలిసి దీనికి 12-15 కొమ్మల దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగా పెరిగింది ఈ చెట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. అంటే వర్షం పడింది, లేకుంటే ఇంకా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. చూడండి, అంటే అది ఏం చెట్టు గమనించారా మీరు? జూమ్ చేస్తున్నాను చూడండి, బొప్పాయి చెట్టు ఇది. అంటే వీళ్ళు మామిడి చెట్టులో బొప్పాయి చెట్టు కూడా నాటారనమాట. అంటే ఒక ఫ్యామిలీకి ఏం కావాలో అవన్నీ వీళ్ళు బాగా సంరక్షంగా పెంచుకుంటున్నారు. ఎందుకంటే బయట ఇప్పుడు అన్నీ అంటే పెస్టిసైడ్స్ ఏమంటే కొడుతున్నారు కాబట్టి అందుకు వీళ్ళు ఆర్గానిక్గా పండించుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ రైతు ఎవరో చాలా తెలివిగా చేసుకుంటున్నారు. ఎందుకంటే పక్కన చెట్టు చూడండి ఎంత పెద్దది అయిపోయిందో, కానీ ఇక్కడ చెట్టు లేదు. లేదంటే చనిపోయి ఉండొచ్చు, ఎన్నో కారణాలు ఉండొచ్చు. మళ్ళీ అంటే లేట్ చేయకుండా అప్పటికప్పుడే మళ్ళీ చెట్టు నాటుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎలా కట్టుకున్నారు, కట్టికి దగ్గరగా ఇక్కడ కట్టారు, కింద కట్టారు. చూడండి, ఎలా ఉందో. మీకు ఈ మామిడి చెట్టు ఏందో తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇది రుమానీ చెట్టు అనుకుంటున్నాను. ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అంతా డ్రిప్ సిస్టమ్ ఫ్రెండ్స్, ఇదంతా డ్రిప్ సిస్టము. కానీ వీళ్ళు అంటే మామూలుగా పెడలు కట్టి పారిస్తున్నారు, లేకుంటే లేబర్ లేకుంటే డ్రిప్ సిస్టమ్, డ్రిప్ యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా మంచిది. అంటే మనకు అంటే ప్రతిసారి లేబర్ దొరకరు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క ఒక్కొక్క టైంలో డిమాండ్ ఉంటుంది. అందుకు అలాంటి టైంలో మన పంటని రక్షించుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది డ్రిప్ కూడా యూజ్ చేస్తున్నారు. చూడండి ఎలా ఉందో. అంటే మీరు సాయిల్ కూడా చూడొచ్చు, మట్టి ఎలా ఉందో. అంటే దెబ్బెరువు వేశారు కాబట్టి భూమి బాగా అంటే నల్లగా బాగా సమృద్ధిగా ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇంకా వీడియో మీకు చూపించేవాడిని, కాకపోతే వర్షాభావం ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ తో స్టాప్ చేస్తున్నా ఫ్రెండ్స్. నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసారా? అంటే ఇది అడవికి దగ్గరగా ఉంది ఫ్రెండ్స్ ఇది తోట. మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఇంత దూరం వచ్చి వర్షం పడుతున్నా కూడా మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్ ఈ వీడియో.